భోజనం చాలామంది ఇష్టం వచ్చినట్లు తింటుంటారు. కొంతమంది నిలబడి తింటారు. మరి కొంతమంది కుర్చీల్లో కూర్చొని టీవీ చూస్తూ భోజనం చేస్తుంటారు. అయితే భోజనం చేసే కంచం ఛాతీ పైభాగానికంటే ఎత్తుగా పెట్టుకుని తినరాదు. అలాగే కొంతమంది అన్నాన్ని కూరను లేదా పెరుగును కలుపుకొని గట్టిగా పిసికేస్తుంటారు. అది చేతి వేళ్ల మధ్య నుంచి బయటకు వస్తూ ఉంటుంది. అలా కలిపి తినడం కూడా దరిద్రానికి హేతువు. అన్నాన్ని అరచేయి మొత్తం తగిలేలా కాకుండా, అలాగని మునివేళ్లతోనూ కాకుండా మధ్యస్థంగా చేయిని పెట్టి చక్కగా భోజనం చేయాలి. కొందరు అన్నం ముద్దలను బఠానీలు విసురుకుంటున్నట్లు నోట్లోకి విసురుకుంటుంటారు. అది కూడా దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అలా చేయకూడదు. ఇంకొందరు అన్నం తింటూనే మధ్యలో చేతికి అంటిన అన్నాన్ని వదిలించుకునేందుకు అరచేతిని కంచానికి గీకుతుంటారు. అది దరిద్రానికి హేతువు. అంతేకాదు, భోజనం చేసిన కంచంలోనే చేతిని కడిగేసుకోవడం దరిద్రానికే హేతువు. భోజనం చేసేటప్పుడు నీళ్ల గ్లాసును కుడి చేతి వైపు పెట్టుకోరాదు, ఎడం వైపు పెట్టుకోవాలి. కొందరు భోజనం చేస్తుండగానే ఎవరో వచ్చారని గబుక్కున ఎంగిలి చేత్తోనే లేచి వెళతారు. అలా లేవకూడదు. ఒక్కసారి భోజనం దగ్గర నుంచి లేస్తే ఇక ఆ రోజు భోజనం చేయరాదని శాస్త్రం చెబుతుంది. కనుక భోజనాన్ని కూర్చుని శ్రద్ధగా చేయాలి.